డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రేషన్ మాఫియాకు అధికారులు అడ్డుకట్టలు వేయలేకపోతున్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రేషన్ మాఫియాదారులపై రౌడీ షీట్ ఓపెన్ చేయాలని ఆదేశాలు ఇచ్చినప్పటికీ వాటిని అధికారులు అమలు చేయడంలో విఫలమవుతున్నారనే విమర్శలు వినబడుతున్నాయి. పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కూడా మెరుపు దాడులు చేస్తున్నప్పటికీ రేషన్ మాఫియా అరికట్టడంలో అధికార యంత్రాంగం పూర్తిగా విఫలమవుతుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం మామిడికుదురు కేంద్రంగా రేషన్ బియ్యం అక్రమ రవాణా జోరుగా సాగుతోంది. ఒకే నెలలో రాజోలు, కొత్తపేట, పి గన్నవరం పోలీసులు దాడులు చేసి అక్రమంగా రేషన్ బియ్యం తరలిస్తున్న వాహనాలను సీజ్ చేయడం జరిగింది. ఇదిలా ఉండగా అమలాపురం మండలం బండారులంకలో సోమవారం 40 బస్తాల రేషన్ బియ్యంతో వెళ్తున్న వాహనాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అసలు ఈ అక్రమ రేషన్ బియ్యం తరలింపునకు కూటమి నాయకుల్లోని కొందరి హస్తం ఉన్నట్లు విమర్శలు జోరుగా వినిపిస్తున్నాయి. పోలీసులు, పౌర సరఫరాల శాఖ అధికారులు అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేసేందుకు అప్పుడప్పుడు దాడులు చేస్తున్నప్పటికీ రేషన్ మాఫియాదారులలో ఏమాత్రం మార్పు రావడం లేదు.